హాయ్! నమస్తే అండి. ఈరోజు మనం బాదం పౌడర్ తయారు చేసుకుందామండి. చాలా చాలా హెల్తీగా, చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక పావు కిలో బాదం పలుకులు తీసుకొని శుభ్రంగా 2 సార్లు కడిగేసి ఒక గంట పాటు నానపెట్టేసుకున్నానండి. ఎక్కువ టైం నానపెట్టాల్సిన అవసరం లేదు. పైన పొట్టు తీసేంత వరకు నానితే సరిపోతుంది. శుభ్రంగా ఈ పప్పు పొట్టంతా తీసేసుకోవాలండి. ఎక్కువసేపు నానపెట్టారనుకోండి లోపల వరకు వాటర్ వెళ్ళిపోతుంది. మనకి ఇది స్టాక్ ఉండాలి కదా, అందుకని ఎక్కువసేపు నానపెట్టొద్దు. ఒక గంట సేపు నానపెడితే సరిపోతుంది. చూడండి ఎంత పొట్టు వచ్చింది. మనము పొట్టుతోనే పౌడర్ తయారు చేసుకుంటే అదంతా కడుపులోకి వెళ్తుంది కదా, అందుకు నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా తీసేసిన తర్వాత వీటిని 2 బద్దలుగా తీసేసుకోవాలి. నాకు టైం చాలక ఎండిపోతుందని చెప్పేసి నేను బద్దలు చేయలేదు, తర్వాత చేసుకున్నాను. ఇదిగోండి ఇలా మేడ మీద ఒక గంట 2 గంటలు ఎండలో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఎండ లేదు అనుకుంటే ఒక కాటన్ క్లాత్ వేసేసి ఫ్యాన్ దగ్గర పెట్టేసేయండి. ఒక అరపూట పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఆరపెట్టిన వాటిని నేను 2 బద్దలుగా కట్ చేసేసుకున్నాను. వీటిని దలసటి కళాయి పొయ్యి మీద వేసేసుకొని చిన్న మంట మీద వేయించుకోవాలండి. ఎక్కువగా పెద్ద మంట పెట్టేసి మార్చేయవద్దు. జస్ట్ లైట్గా చిన్న మంట పెట్టేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి అలా చిన్న కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇదిగోండి ఇక్కడ నేను పటికి బెల్లం తీసుకుంటున్నాను. ఇందులో పంచదార నేను యూజ్ చేయట్లేదండి.
పావు కిలో
బాదం పప్పుకి పావు కిలో పటికి బెల్లం తీసుకున్నానండి. ఇది 50 రూపీస్ దాని మీద రేట్ ఉంది కానీ 30 రూపీస్కి ఇచ్చారు. పెద్ద రేట్ ఏమి ఉండదు. ఇలా మనము కొంచెం గుండగా తయారు చేసుకోవాలి. ఇంత పెద్ద పెద్ద మిక్సీ జార్లో వేస్తే మిక్సీ పాడైపోతుంది కదా, అందుకని ఇలా గుండగా తయారు చేసుకొని ఇందులో ఒక 8 యాలకులు బాగా దంచేయాలండి. దంచేసి వీటిని కూడా వేసేసుకోవాలి. అలాగే ముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బాదం పలుకులు కూడా చల్లార్చుకోవాలి బాగాని. బాగా చల్లారిన తర్వాత చూడండి ఇలా పట్టుకొని ఇరుస్తుంటే మనకి బాగా కట్ అవుతుంది. ఇప్పుడు ఒక 6 స్పూన్ల వరకు రాగిపిండి వేసుకుంటున్నానండి. ఈ రాగిపిండి నేను ఇంట్లో తయారు చేసుకునేదని. రాగులు శుభ్రంగా కడిగేసి ఎండబెట్టేసి పిండి పట్టించుకున్నాను. దీన్ని మనం లో ఫ్లేమ్లో పొయ్యి మీద పెట్టేసి వేయించుకోవాలి. మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. దాన్ని కూడా చల్లారనిద్దాం. ఇదిగోండి ఇక్కడ కొంచెం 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 మొత్తంగా మనము బాగా మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు పడుతుంది మొత్తం క్వాంటిటీకి. ఇదిగోండి ఇలా మీకు పలుకు పలుకులుగా కావాలనుకుంటే వేరువేరుగా మిక్సీ పట్టుకోండి. పౌడర్లా మెత్తగా కావాలంటే మెత్తగా పట్టేసుకోండి. చూడండి మనకి ఒట్టి బాదాము పౌడర్ అయితే ఇలా వస్తుంది. రాగిపిండి కలిపాను కాబట్టి ఇలా వచ్చింది. మొత్తం అంతా నేను కలిపేసేసుకుంటున్నాను. శుభ్రంగా కలిపేసేసుకోవాలి. రాగిపిండి మాకొద్దు అని అనుకుంటే రాగిపిండి వదిలేసేయండి, వేసుకోవాల్సిన అవసరం లేదు.
మనకి మామూలుగా అయితే రాగిపిండితో ఏదైనా పెడితే పిల్లలు తినరు కదా, అందుకు ఇందులోని కలిపేస్తే వారికి అసలు తెలియదు కూడాని రాగిపిండి కలిపామనేసి. ఇదిగోండి, ఒక గాజు జార్లో నేను స్టోర్ చేసుకుంటున్నాను. అర కేజీ కన్నా ఎక్కువే వచ్చిందండి. పిల్లలకి కలిపి ఇవ్వచ్చు. అలాగే మనం కూడా ఇంట్లో పనంతా ఎక్కువ చేసి అలసిపోయి ఉంటాం కదా, మనకి ఎనర్జీ కావాలన్నప్పుడు ఇది కలిపేసుకోవచ్చండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక గ్లాస్ పాలు బాగా మరిగించేసుకుంటున్నానండి. మరిగించేసుకొని ఆ పాలుని వేరే గ్లాసులో వేసేసుకొని ఒక గ్లాస్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ పౌడర్ వేసుకొని బాగా కలిపేసేసుకొని తాగేయొచ్చండి. చాలా టేస్టీగా ఉందండి. మనం అసలు డబ్బులు చాలా పెట్టి బయట కొనుక్కుంటాం, కానీ మనం ఇంట్లో ఇలా తయారు చేసుకున్నంత హెల్దీ ఏది ఉండదండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది. నేనైతే మా పిల్లలకి నాకు ఇలాగే తయారు చేసుకొని పెట్టుకుంటానండి ఇంట్లోని. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.